హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మనం తల్లిదండ్రులు పిల్లల పట్ల కలిగి ఉన్న బాధ్యత అనేటువంటి అంశాన్ని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నిజానికి మనం చాలా విషయాల పట్ల జాగ్రత్త వహిస్తూ ఉంటాం, కానీ పిల్లల పట్ల మాత్రం తగినంత జాగ్రత్తలు మనం తీసుకోలేకపోతూ ఉన్నాం. దీని యొక్క ప్రభావం మన మీద, కుటుంబాల మీద, అలాగే ఈ యొక్క సమాజం మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ప్రతి విషయాలు కూడా తల్లిదండ్రుల దగ్గర నేర్చుకోవలసిన వారై ఉన్నారు. అయితే వారిని మంచి మార్గంలోనైనా లేదా చెడు మార్గంలోనైనా ఎలా నడిపించాలనుకున్నా దానికి ఖచ్చితంగా మొదట తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు వీళ్ళ యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, వారు పెరిగినటువంటి వాతావరణం లేదా వారి యొక్క స్నేహితులు లేదా ఫోన్, గ్యాజెట్స్ ఇలాంటివి, ఇలా రకరకాల విషయాలు పిల్లలు చెడిపోవడానికి కారణమవుతూ ఉంటాయి అని భావిస్తూ ఉంటారు. అయితే అందులో నిజం లేకపోలేదు, కానీ దానికంటే ఎక్కువగా కుటుంబ సభ్యులు, పేరెంట్స్ కూడా వాళ్ళు చెడిపోవడానికి ఒక కారణంగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలో అసలు పిల్లల పట్ల ఎలాంటి శ్రద్ధ వహించాలి, వారిని ఎలా మంచి వారిగా తీర్చిదిద్దాలి అనే విషయాలు కొన్నింటిని చూద్దాం. ఇవి బహుశా తప్పకుండా మీకు ఉపయోగపడవచ్చని భావిస్తూ ఉన్నాము. ఈ వీడియో పూర్తిగా విన్న తర్వాత మీ యొక్క అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఇంకా అనేక మంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మొదట పిల్లల యొక్క విలువను మనం గ్రహించాలి. అంటే చాలా వస్తువులను మనం ఎంతో జాగ్రత్తగా దాచుకుంటూ ఉంటాం కదా. అవి మనం కొనుక్కున్న వస్తువులే అయినప్పటికీ వాటిని ఎంతో ప్రేమగా మనం చూస్తూ ఉంటాం. వాటిని చాలా విలువైన వాటిగా మనం భావిస్తూ ఉంటాం. మరి పిల్లల విషయంలో మాత్రం చాలా నెగ్లెక్ట్గా ఉంటూ ఉంటాం. ఎవరో ఒకరి మీద వదిలేసి మనం డ్యూటీలకు వెళ్తూ ఉంటాం. అయితే మన బిజీ షెడ్యూల్లో కొన్నిసార్లు తప్పక చేసినప్పటికీ చాలాసార్లు మనకు సమయం ఉన్నప్పుడు కూడా వారితో పెద్దగా సమయాన్ని గడపడానికి కానీ, లేదా వారితో మనం వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుని వారి మనసులో ఏమున్నాయో గ్రహించే ప్రయత్నాలు కానీ మనం ఎప్పుడూ చాలా తక్కువగా చేస్తూ ఉంటాం. అయితే మొదటగా వారు దేవుడిచ్చినటువంటి బహుమతి అని మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలు లేని వారికే వారి యొక్క వాల్యూ ఏమిటో తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలు లేకుండా ఎంతో బాధపడుతూ ఉన్నారు. కానీ ఉన్నవారు మాత్రం వారిని ఏ విధంగా పెంచాలో దానికి సరైన జాగ్రత్తలు తీసుకోకుండా వారే పెరుగుతారులే, పెద్దయ్యాక వారే నేర్చుకుంటారులే, ఇలా ప్రతిదానికి కూడా సమర్థిస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టే పిల్లలు మరి సమాజానికి ఉపయోగపడేవారుగా కాకుండా చాలా వరకు సమాజం పాడైపోవడానికి ఒక కారణంగా ఉంటూ ఉన్నారు. ఇది చాలా విచారకరమైన విషయం. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే వారికి ఏ వయసులో నేర్చుకోగలిగే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ వయసులోనే మనం పిల్లలకి అన్ని విషయాలు కూడా నేర్పించాలి. ఉదాహరణకు చూడండి, దాదాపు వారు పుట్టినది మొదలుకొని ఒక 4-5 సంవత్సరాల వరకు కూడా వారు తల్లిదండ్రుల సంరక్షణలోనే ఉంటారు, లేదా కుటుంబ సభ్యుల సంరక్షణలోనే ఉంటారు. అయితే ఎక్కువగా మనం వారికి మాట్లాడడం, నడవడం, వారికి తినడం, తర్వాత ఇంట్లో ఎవరెవరు ఏమిటి అంటే వీరు అక్క, మరి ఈమె చెల్లి, తమ్ముడు, ఇట్లా అన్ని రిలేషన్స్ కూడా వాళ్ళకి తెలిసేలా నేర్పుతూ ఉంటాం. సో ప్రతిదీ కూడా ఈ 4-5 సంవత్సరాల వయసులో బేసిక్గా వాళ్ళకి మనం నేర్పుతూ ఉంటాం. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి చూస్తే 5 సంవత్సరాల తర్వాత వాళ్ళని స్కూల్లో పంపిస్తూ ఉంటాం. అక్కడ మరి విద్యాభ్యాసానికి ప్రారంభ దశలో ఏవైతే ఉంటాయో ఆ ప్రారంభ బేసిక్స్ అనేటువంటివి అక్కడ టీచర్స్ నేర్పుతూ వస్తూ ఉంటారు. అలా క్రమక్రమంగా వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు, నేర్పిస్తూ ఉంటారు కూడా కదా. అయితే సాధారణంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం, పిల్లల్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి ప్రతిదీ తెలుసుకోవాలి అని చాలా ఆసక్తి ఉంటుంది. అయితే వాళ్ళు తెలుసుకోవాలి అని ఆసక్తి కలిగినప్పుడు మనం వాళ్ళని విసుక్కుంటూ ఉంటాం. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక క్వశ్చన్ అడిగారు అనుకోండి, నీకెందుకు నోరు మీరా అని వాళ్ళని కసురుకుంటూ ఉంటాం. లేకపోతే నీకు ఇవన్నీ అనవసరం, చక్కగా శ్రద్ధగా చదువుకో అని చెప్తూ ఉంటాం. కానీ వాళ్ళు అడిగారు కదా అని వాళ్ళకి అర్థమయ్యే రీతిలో దాన్ని చెప్పే ప్రయత్నం మనం చేయం. అలాగే పేరెంట్స్ కానీ కుటుంబంలో ఎవరైనా కానీ, ఇంకా టీచర్స్ కూడా కానీ చాలా సందర్భాల్లో ఇదే పొరపాట్లు చేస్తూ ఉంటారు. సో వాళ్ళు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్న సమయంలో వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చెప్పం. వారికి తగిన రీతిలో ఏం నేర్పించాలో, ఎలా నేర్పించాలో అవన్నీ కూడా మనం నేర్పించకుండా వదిలేస్తాం. సర్టెన్ ఏజ్ వచ్చాక వారిని ఇలా ఉండు, నువ్వు అలా ఉండు, ఇది మంచిది కాదు, అది మంచిది కాదు, ఇవన్నీ అప్పుడు చెప్తాం. అప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు నేర్చుకునే ఇంట్రెస్ట్ని కోల్పోతారు. ఎందుకని చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం అడిగినా మనం స్పందించట్లేదు కాబట్టి అడగడం వేస్ట్లే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో కాబట్టి అప్పుడు మనం నేర్పించాలని ప్రయత్నం చేస్తే కూడా నో యూస్. కనుక వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే, వాళ్ళ మైండ్ నేర్చుకోవడానికి ఆసక్తి కలిగి ఉన్నప్పుడే మనం మంచి చెడ్డ ప్రతిదీ కూడా వాళ్ళకి నేర్పించే ప్రయత్నం చేసామనుకోండి, సో వాళ్ళకది ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే ఒక మాట, చక్కని మాట వాక్యం మనం చూస్తాం. బాలురు వాళ్ళు నడవవలసినటువంటి త్రోవలట వాళ్ళకి చిన్నప్పుడే నేర్పిస్తే పెద్దవాళ్ళైన తర్వాత కూడా వాటి నుంచి వాళ్ళు తొలగిపోకుండా ఉంటారంట. మన తెలుగు వాళ్ళు కూడా ఒక సామెత చెప్తూ ఉంటారు, మొక్కై వంగనిది మానై వంగుతుందా అని. నిజమే కదా. ఉదాహరణకు ఒక మొక్కను వేసామనుకోండి, చూడండి అది కొంచెం వంకరగా వెళ్తుంది అన్నప్పుడు దానికి సపోర్ట్గా ఏం చేస్తాం, ఒక కర్రను కట్టి చక్కగా దాన్ని ఆ స్ట్రైట్గా పెరిగే విధంగా కర్ర సపోర్ట్ ఇచ్చి పెంచుతూ ఉంటాం. మరి అలాంటప్పుడు మరి పిల్లల విషయంలో ఎందుకంత జాగ్రత్త తీసుకోము కదా, ఆలోచించాలి. ఇక ఏం నేర్పించాలి, ఏ విధంగా వాళ్ళకి నేర్పించాలి. ఉదాహరణకు జంతువులు ఉన్నాయనుకోండి, చూడండి వాటికి ఎవరు ఏం నేర్పక్కర్లేదు, అవి పుట్టినప్పటి నుంచి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి, అన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. ఉదాహరణకు పిల్లలు చూడండి, పాలు తాగడం వాటి యొక్క నైజం కదా, మిగిలినవన్నీ కూడా అలాగే ఉంటాయి. కానీ పిల్లలు మరి మనుషులు మనం చూడండి, మనం నిజంగా చెప్పాలంటే సృష్టిలో అంతట్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్రియేటివిటీ మనం. మరి దేవుడు మనల్ని ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో చేశారు కాబట్టి మనకి జ్ఞానం ఉంది, విచక్షణ ఉంది. కానీ జంతువులకు అవేమీ లేవు. కాబట్టి అవి విచక్షణ లేకపోయినా జ్ఞానం లేకపోయినా వాటంతట అవి క్రమం తప్పకుండా రొటీన్గా అవి చేయవలసిన పనులు చేసుకుంటూ వెళ్ళిపోతాయి. కానీ మరి మనుషుల విషయానికి వచ్చేటప్పటికి చిన్నప్పటి నుంచి ప్రతిదీ కూడా ఎవరో ఒకరి దగ్గరుండి నేర్పిస్తే దాన్ని నేర్చుకుని దానికి అనుగుణంగా జీవితాలు మార్చుకుంటూ ఉంటారు. దానికి అనుగుణంగానే మన యొక్క జీవితాలు మరి కొనసాగుతూ ఉంటాయి. పుట్టినప్పుడే వాళ్ళకి అన్నం తినాలని నీకు తెలియదు, కానీ మనం నేర్పిస్తూ ఉంటాం కదా. అలాగే ప్రతిదీ కూడా మనం పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం. అయితే మనం నేర్పించేటప్పుడు మనం మొదట పాటించి వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే పిల్లలు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు, ఇది మర్చిపోకండి. మనం నోటితో చెప్పి ఇలా చేయి అనే కంటే కూడా మనల్ని చూసి వాళ్ళు ఎక్కువ నేర్చుకుంటూ ఉంటారు. సో కాబట్టి మనం వాళ్ళకి ఏం నేర్పుతున్నామో చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం ఒకవేళ వాళ్ళు వింటూ ఉన్నప్పుడు ఏవైనా చెడ్డ మాటలు మాట్లాడామనుకోండి, వాళ్ళు అవే నేర్చుకుంటారు. ఒకవేళ సినిమా డైలాగ్స్ మాట్లాడామనుకోండి, వాళ్ళు అవే నేర్చుకుంటారు కదా. అలా కాకుండా మంచి పనులు చేస్తూ వాళ్ళ ఎదురుగా ఉన్నప్పుడు మనం మంచి పనులు చేయడం, మంచి మాట్లాడడం ఇవన్నీ చేసామనుకోండి, వాళ్ళకి కూడా అదే అలవాటు అవుతుంది. సో కాబట్టి వాళ్ళకి ఏదైనా నేర్పాలి అనుకున్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన ద్వారా వాళ్ళు చాలా ఎక్కువ నేర్చుకుంటూ ఉంటారు, ఇది మాత్రం మర్చిపోకూడదు. కాబట్టి సాధ్యమైనంత వరకు పిల్లలకి ఎప్పుడు కూడా నెగిటివ్ కాకుండా పాజిటివ్ థింకింగ్ని అలవాటు చేయండి. పాజిటివ్గా ఉండే విషయాలన్నీ కూడా నేర్పించే ప్రయత్నం చేయండి. మెల్లమెల్లగా వాళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొనే విధంగా చిన్నప్పుడే మీరు వారికి ఆ విధమైనటువంటి ట్రైనింగ్ ఇవ్వండి. సో అప్పుడు వాళ్ళు ఒక మంచి పౌరులుగా, సమాజానికి ప్రయోజకులుగా ఉంటారు. సో మీకు కూడా మంచి పేరు తెచ్చేవారుగా వాళ్ళు ఉంటారు. సో ప్రతి తల్లిదండ్రులు కూడా ఇదే కదా కోరుకుంటారు, మన పిల్లలు మంచి ప్రయోజకులుగా ఉండాలి, మాకు మంచి పేరు తీసుకురావాలి అనే కదా. సో కాబట్టి ఆ విధంగా మీ పిల్లలకు మంచి ట్రైనింగ్ ఇవ్వడానికి మొదటగా మీరే మొదటి గురువులు, తల్లిదండ్రులే మొదటి గురువులు. ఆ తర్వాత టీచర్స్ వాళ్ళు తల్లిదండ్రులాగా పిల్లల్ని శ్రద్ధగా మరి చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతం స్కూల్లోనే పిల్లలు ఉంటారు కాబట్టి. కానీ మొదటి 5 సంవత్సరాల వరకు కూడా, అయితే ఇప్పుడు కాన్వెంట్స్ వచ్చాయి కాబట్టి 4 సంవత్సరాల్లోనే స్కూల్కి వేస్తున్నారు అనుకోండి, మరి 4 సంవత్సరాల వరకు కూడా పిల్లలు మీ సంరక్షణలోనే ఉంటారు, మీ దగ్గరే ఉంటారు కదా. వాళ్ళని ఎక్కడా విడిచిపెట్టడానికి ఇష్టపడరు. సో కాబట్టి అలాగే వాళ్ళకి అన్నీ నేర్పించే విషయంలో కూడా జాగ్రత్త వహించండి. ఇక తర్వాత వాళ్ళని మీరు ప్రేమగా చూడడం నేర్చుకోండి. అయితే తల్లిదండ్రుల పట్ల అంటే తల్లిదండ్రులకు పిల్లల పట్ల ప్రేమ ఉండదని కాదు, ఉంటుంది. కానీ ఒక్కోసారి ప్రేమ ఎక్కువైతే అతిగారాభం కూడా చేస్తూ ఉంటారు. దానివల్ల పిల్లలు చెడిపోతూ ఉంటారు. ప్రేమ అనేది ఎలా ఉండాలంటే పిల్లల్ని చెడగొట్టేదిగా ఉండకూడదు, కానీ వారిని బాగు చేసి మంచి మార్గంలో నడిపేదిగా ఉండాలి. ఒక్కొక్కసారి ప్రేమించేటువంటి తల్లిదండ్రులు తమ పిల్లలు సహజంగా పిల్లల్లో పొరపాట్లు చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఇది ఏం చేయాలి ఏంటి తెలియక చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. సో ప్రతిదాన్ని వాళ్ళు సమర్థించకూడదు. అలాగని ప్రతిదానికి కోప్పడిపోయి మరి బాగా వాళ్ళని కొట్టడం ఇలాంటివి చేయకూడదు. ఒకవేళ కొట్టవలసి వస్తే చాలా చిన్నగా వాళ్ళని దండించాలి, లేదా మందలింపుతో వాళ్ళు భయపడేటట్టుగా మనం చేసుకోవాలి. అంతే తప్ప మరి కోపం వచ్చేస్తుంది వాళ్ళు చేసే పనులకని చెప్పి చాలామంది గట్టి గట్టిగా పిల్లల్ని కొట్టేస్తూ ఉంటారు. సో దానివల్ల వాళ్ళకి మొండితనం పెరిగిపోతుంది తప్ప వాళ్ళలో ఎటువంటి మార్పు ఉండదు. కాబట్టి వాళ్ళని ప్రేమించండి, కానీ అతిగారాభం చేయకండి. ఒక సందర్భంలో మేము స్కూల్లో వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి పిల్లల్ని ఏదైనా చిన్న తప్పు చేస్తే మందలించినందుకు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా మీద చాలా గొడవ పెడుతూ ఉంటారు. మేమే ఎప్పుడు మా పిల్లల్ని కొట్టలేదు, మీరెందుకు కొడతారని చెప్పి పిల్లల ముందే వాళ్ళు టీచర్స్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు ఎలా నేర్చుకుంటారు కదా. మరి పేరెంట్స్ టీచర్స్ ముందు పిల్లల్ని ఆ విధంగా మరి పిల్లల ముందు టీచర్స్ని ఆ విధంగా అడుగుతూ ఉంటే వాళ్ళకు కూడా కొంత చులకనగా ఉంటుంది. పర్వాలేదు, టీచర్స్ ఏమన్నా సరే మా పేరెంట్స్ వచ్చి మమ్మల్ని అడుగుతారు కాబట్టి, వాళ్ళని అడుగుతారు కాబట్టి మేమేం చేసినా కూడా పర్వాలేదు అనేటువంటి మైండ్ వాళ్ళకి అలవాటు అయిపోతుంది. సో కాబట్టి మనం ప్రేమ చూపించాలి, కానీ ఆ ప్రేమ అతిగారాభాన్ని కలిగి వారిని చెడగొట్టేదిగా ఉండకూడదు. ఒకవేళ టీచర్స్ దండిస్తే వీళ్ళ వల్ల కూడా ఏదో పొరపాటు అయి ఉంటుంది కదా అని గ్రహించాలి. నువ్వేదో పొరపాటు చేసి ఉంటావు నాన్న, కాబట్టి సరి చేసుకోవడానికే టీచర్ కొట్టారు అని చెప్పి వాళ్ళకి మీరు సమర్థించాలి. అలాగే మీరు కూడా మరి పిల్లల్ని ప్రేమగా చూస్తూ వాళ్ళ యొక్క తప్పులు ఏవైనా ఉంటే కూడా అవి ప్రేమతోనే సరిచేయండి, కోపంతో కాదు. కోపంతో చేస్తే వాళ్ళు మీ మాట వినరు. అదే ప్రేమతో చేస్తే ఒకసారి వినకపోయినా ఖచ్చితంగా రెండోసారి వాళ్ళు తప్పకుండా వింటారు. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత విషయం, వారితో మీరు సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. మీకు చాలా వాటికి సమయం ఉంటుంది కదా, ఆఫీస్కి వెళ్ళడానికి, ఫోన్లు చూడడానికి, ఇంట్లో సీరియల్స్ చూడడానికి చాలా వాటికి సమయం ఉంటుంది. కానీ చాలామందికి పిల్లలతో గడపడానికి సమయం ఉండదు. అదే మరి మీకు చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకు అనంటే పిల్లలతో మీరు ఎంత ఎక్కువగా సంబంధం కలిగి ఉంటారో, సమయాన్ని కలిగి గడుపుతారో అప్పుడు వాళ్ళతో మీకు అంత అటాచ్మెంట్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఎక్కువ సమయం మీ పిల్లలతో గడపడానికి ప్రయత్నం చేయండి. వారు పెద్దవారైన తర్వాత ఎలాగో వారు జాబ్కి వెళ్ళిపోతూ ఉంటారు, లేదా వారికి మ్యారేజ్ చేసిన తర్వాత వారి ఫ్యామిలీ విషయాలు వారు చక్కబెట్టుకోవడానికి ఇట్లా సమయం సరిపోతుంది. అప్పుడు వారితో మీరు సమయం గడపాలంటే కుదరదు. కాబట్టి పిల్లలు మీ దగ్గర ఉన్నప్పుడు, మీ యొక్క సంరక్షణలో ఉన్నప్పుడు వీలైనంత ఎక్కువ సమయం వారితో గడపడానికి ప్రయత్నించండి. ప్రతి విషయంలో వారిని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎటువంటి ఫ్రెండ్షిప్ని వాళ్ళు కలిగి ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారంటే వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, అక్కడ టీచర్స్ ఏం చెప్పారు, ప్రతిదీ మీ పిల్లల్ని అడగండి. ఈరోజు మీ టీచర్స్ ఏం చెప్పారు నాన్న, ఏం నేర్చుకున్నారు మీరు అని వాళ్ళని అడగండి. వాళ్ళు ఏదైనా క్వశ్చన్స్ అడిగితే విసుకోకండి, ఓపిగ్గా వాళ్ళకి సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. అలా చేసినప్పుడు వాళ్ళకి మీ మీద మంచి అభిప్రాయం ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు మీ దగ్గర ఉండాలనిపిస్తుంది, మీతో ఉండాలనిపిస్తుంది. సాధారణంగా ప్రతి పిల్లవాళ్ళకి కూడా ఉండే ఆలోచన తల్లిదండ్రులతో ఉండాలి, వాళ్ళతో కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి, వాళ్ళతో కలిసి ఏవైనా తినడానికి ఇట్లాంటివి, అంటే ఏవైనా రెస్టారెంట్స్ కానీ బేకరీస్ కానీ వెళ్ళి ఐస్ క్రీములు తినాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, చాలా ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. అన్నీ కూడా మీరు చేయలేకపోయినా మీకున్న సమయంలో కొంత సమయాన్ని వారి కొరకు కేటాయించి మీరు వారితో కనుక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే కనుక ఫ్యూచర్లో మీరు వృద్ధాశ్రమాలకు వెళ్ళవలసిన అవసరమే ఉండదు. వాళ్ళు ఎప్పుడు మీ దగ్గరే ఉండి మీ బాగోగులు చూసుకుంటూ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే చిన్నప్పుడు మీరు వారిని ఆ విధంగా చూసుకుంటూ వారికి అన్నీ నేర్పిస్తూ వస్తున్నారు కాబట్టి. సో కనుక వాళ్ళు ఏం చేస్తున్నా ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయండి. వారిని ఎవరి మీద కూడా విడిచిపెట్టి వెళ్ళకండి. లేదా టైం లేదు కాబట్టి ఈ ఫోన్తో ఆడుకో, లేకపోతే ఈ గాడ్జెట్స్ ఆడుకో అని చెప్పేసి మీ పనులు మీరు చూసుకోకండి. ఫోన్లు వాళ్ళ చేతికిచ్చినా, టీవీల ముందు కూర్చోబెట్టినా, గ్యాడ్జెట్స్ దగ్గర కూర్చోబెట్టినా, ఏం చేసినా అందులో వాళ్ళు ఏం చూస్తున్నారో కూడా మీకు తెలియాలి కదా. వాళ్ళు ఏదో ఆడుకుంటున్నట్టు ఆడుకుంటారు, వేరేవేవో చూస్తూ ఉంటారు. సో అవే చెడిపోవడానికి కారణమవుతాయి. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఒక విధంగా మనం సమయం తొందరగా అయిపోవాలి అంటే చిన్నప్పుడు అన్నం తినిపించేటప్పుడు గతంలో అయితే పిల్లల్ని ఎత్తుకుని ప్రకృతిలో ఉన్నవన్నీ చూపిస్తూ అన్నం తినిపించేవారు. కానీ ఇప్పుడు సెల్ ఫోన్ చేతికిచ్చి అన్నం తినిపిస్తూ ఉన్నారు. త్వరగా తినేస్తారు, టైం అయిపోతుంది అని చెప్పేసి. ఇలాంటివి ఏమి కూడా అంత మంచివి కాదు కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. ఆ తర్వాత మీరు మీ పిల్లల్ని ఎదుటి వాళ్ళతో కంపేర్ చేయకండి. అంటే చాలామందికి ఇది ఒక పెద్ద ప్రాబ్లంగా ఉంటుంది. ప్రతి వారు కూడా చేసే పని ఏంటంటే ఎదుటి వారితో కంపేర్ చేస్తూ ఉంటారు. అది చదువు విషయంలో కావచ్చు, ఆటల పాటల విషయంలో కావచ్చు, ఇంకా ఏ విషయంలోనైనా సరే. చూడు ఆ పక్కింటి వాళ్ళు చూడు ఎంత బాగా ఉన్నారు, ఆ పాప చూడు ఎంత బాగుంది, బాబు చూడు వాళ్ళలాగా నువ్వు ఎందుకు లేవు, లేకపోతే వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చాయి నీకెందుకు రాలేదు, ఇలా ప్రతిదీ కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేయకండి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి వారి వారి యొక్క ఐడెంటిటీ ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా ఎవరికి వారే ప్రత్యేకం. కాబట్టి వారిని ఎదుటి వాళ్ళలాగా ఉండాలని మనం అనుకోవడం తప్పు. వాళ్ళకి ఎక్కువ మార్క్స్ రావచ్చు, కానీ మీ పిల్లలకి మార్క్స్ తక్కువ వచ్చినంత మాత్రాన వాళ్ళేమి నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు అని అనుకోకండి. వాళ్ళని ప్రోత్సహించండి. ఒకవేళ తక్కువ మార్క్స్ వస్తే నువ్వు ఎక్కడ మిస్టేక్ చేసావో చూసుకున్నానా, ఈసారి ఇంకా మంచి మార్క్స్ రావాలని చెప్పండి. అంతేగాని వాళ్ళు చూడు మంచి మార్క్స్ తెచ్చుకున్నారు నీకెందుకు రాలేదని అంటే వాళ్ళు ఆటోమేటిక్గా మానసికంగా చాలా డిప్రెస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇలాంటివి మీరు ఎప్పుడు కూడా చేయొద్దు. తర్వాత నువ్వు పలానా వాళ్ళలాగా ఉన్నావు, వీళ్ళలాగా ఉన్నావు, వాళ్ళలాగా మాట్లాడుతున్నావు, ఇవి కూడా మీరు ఎప్పుడు పిల్లల ముందు అస్సలు అనొద్దు. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఇవి కూడా నచ్చకపోవచ్చు కదా. అంటే వాళ్ళలాగా ఉన్నానా నేను, వాళ్ళలాగా చేస్తున్నానా నేను అని వాళ్ళు కోప్పడేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అంటే ఇలాంటి మాటలు చెప్పి వాళ్ళలో కోపాన్ని రేపొద్దు మీరు. సో గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత ఎదుటి వాళ్ళ ముందు మీ పిల్లల్ని ఎప్పుడు కూడా తిట్టకండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా పొరపాటు చేశారే అనుకోండి, అప్పుడు మీరు ఎవరు లేనప్పుడు, ఇంట్లో మీరు మాత్రమే ఉన్నప్పుడు చక్కగా వారి దగ్గర కూర్చోబెట్టుకుని వారికి చెప్పండి, మీరు చేసింది ఈ పొరపాటు, ఇలా ఎప్పుడు చేయకున్నానా అని వారికి చెప్పండి. ఒకవేళ వారు మంచి చేశారనుకోండి, అతిగా పొగడొద్దు. ఎదుటి వాళ్ళ ముందు అభినందించండి, తప్పలేదు. కానీ అతిగా అభినందించి మావాడే చేశాడు గొప్పవాడు, ఇంకా మావాడు తప్ప ఇంక ఇలాంటివి ఎవరు చేయలేరు అనేటువంటి రీతిలో కొంతమంది పొగుడుతూ ఉంటారు. అది కూడా అంత మంచిది కాదు. సో కాబట్టి ఎదుటి వాళ్ళ ముందు ఎప్పుడు కూడా వారిని తిట్టొద్దు, అలాగే అతిగా వారిని పొగడొద్దు. సో ఇవి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ తర్వాత మీ యొక్క ఇష్టాలన్నీ కూడా వారి మీద వేసి మీరు రుద్దొద్దు. ఖచ్చితంగా నేను డాక్టర్ అవ్వాలనుకున్నా, నేను అవ్వలేకపోయాను, కానీ ఖచ్చితంగా నువ్వైతే మాత్రం డాక్టరే చదవాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు, లేకపోతే నువ్వు ఇంజనీరింగే చేయాలి, మా స్నేహితులందరూ కొడుకులు ఇలా చదువుతున్నారు, లేదా వాళ్ళందరి అమ్మాయిలు ఇలా చదువుతున్నారు, సో నువ్వు కూడా ఇలాగే ఉండాలి అని మాత్రం వాడిని ఫోర్స్ చేయొద్దు ఎప్పుడు కూడా. ఎందుకంటే అసలు వాళ్ళు అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళకంటూ గోల్ ఉంటుంది కదా, వాళ్ళకంటూ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటాయి కదా. సో అవి ఏంటో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చేసి ఒకవేళ వాళ్ళకి సామర్థ్యం ఉంది ఆ రంగంలో చేయడానికి అనుకుంటే వాళ్ళు ప్రోత్సహించండి. లేదు అంటే వాళ్ళ యొక్క సామర్థ్యాలన్నింటినీ కూడా మీరు గమనించి ఇందులో అయితే నువ్వు కొంచెం ఇబ్బంది పడతావేమో కాబట్టి ఈ విధంగా ఆలోచించి చూడు అని చెప్పి వాళ్ళకి మంచి మార్గాల్ని నిర్దేశించండి. అంతే తప్ప మేము ఇలా అవ్వాలనుకున్నా మేము అవ్వలేకపోయాం కాబట్టి ఖచ్చితంగా మా పిల్లల్ని ఇది చేయాలి అది చేయాలని మనసులో పెట్టుకుని ఆ ఇష్టాలన్నీ వాళ్ళ మీద రుద్ది వాళ్ళని మాత్రం ఫోర్స్గా మీరు ఏ పని కూడా చేయమని చెప్పొద్దు. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ తర్వాత వాళ్ళని ప్రతి విషయంలో కూడా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే పిల్లల్లో నైపుణ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు కొత్తగా క్రియేటివిటీ చేసి మంచి క్రియేటివిటీ చేసి తల్లిదండ్రులను మేము మెప్పించాలి, లేకపోతే టీచర్స్ని మేము మెప్పించాలి, లేదా మేమేదో సాధించాలి అన్న ఉద్దేశం వాళ్ళు ఉంటుంది. సో కాబట్టి వాళ్ళు ఏమైనా కొత్తగా క్రియేట్ చేసినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు కొత్తగా ఏదైనా ఆలోచించినప్పుడు కానీ, నువ్వు ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు, నేను చెప్పింది నువ్వు వినాలి, ఏంటి ఇలా చేస్తున్నా అని చెప్పి వాళ్ళని ఏమి కంట్రోల్ చేయొద్దు. వాళ్ళకి మినిమం ఫ్రీడమ్ ఇవ్వండి. సో మినిమం ఫ్రీడమ్ ఇస్తే వారిలో ఉన్నటువంటి గొప్ప టాలెంట్ ఏదైతే ఉందో, వాళ్ళలో ఉన్న మంచి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో బయటకు వచ్చే విధంగా మీరు ప్రోత్సహించండి వాళ్ళని. అప్పుడు వాళ్ళు గొప్ప సైంటిస్టులు అవుతారు, లేదా గొప్ప సమాజాన్ని ఉద్ధరించే గొప్ప వాళ్ళు అవుతారు. సో అలా మీరు వారికి తగినంత ఫ్రీడమ్ ఇవ్వాలి. అలాగని అతి స్వేచ్ఛ కూడా ఇవ్వద్దు. అతి స్వేచ్ఛ ఎప్పుడు కూడా మనిషిని పాడు చేస్తుంది. కాబట్టి వాళ్ళు కోరుకున్నంత ఫ్రీడమ్ ఏమీ అతిగా ఇవ్వద్దు వాళ్ళకి. వాళ్ళకి ఎంత అవసరమో అంత ఫ్రీడమ్ ఇవ్వండి. అంతకు మించితే అప్పుడు మీరు వాళ్ళని కంట్రోల్లోకి తీసుకొని ఇది కరెక్ట్ కాదని వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పండి, అందులో ఏ పొరపాటు లేదు. కానీ ప్రతి చిన్నదానికి కూడా వాళ్ళు కంట్రోల్ చేసి నువ్వు ఆడపిల్లవు కాబట్టి ఇలా చేయకూడదు, నువ్వు అబ్బాయి కాబట్టి ఎలాగైనా చేయొచ్చు, ఇట్లాంటి వ్యత్యాసాలు ఎప్పుడు కూడా వారి దగ్గర చూపించి ప్రతి దాంట్లో వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఎంత మాత్రం కూడా మీరు ప్రయత్నం చేయొద్దు. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇంట్లో ఆడపిల్లలు అయితే ఒకలాగా, మరి బాయ్స్ అయితే ఒకలాగా చూస్తూ ఉంటారు. అన్ని కండిషన్స్ అమ్మాయిలకే ఎక్కువ ఉంటాయి, బాయ్స్కి చాలా తక్కువ ఉంటాయి. మరి ఎందుకని అలా? ఆడపిల్లల్లో కూడా మంచి క్రియేటివిటీ ఉంటుంది, వాళ్ళకు కూడా మంచి చెడ్డ ముందు నుంచి చెప్తే వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళుగా, ప్రయోజకులుగా అవుతారు కదా. అయితే మనం ఆ పని చేయం, ప్రతిదానికి వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంటాం. అది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ ఇవ్వాలి, దాంతోపాటు ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకోకుండా వాళ్ళకి తగిన మార్గనిర్దేశకాలు మనం చేయాలి. సో ఎప్పుడైతే ఈ విధంగా మనం చేస్తామో అప్పుడు వాళ్ళు మంచి ప్రయోజకులుగా, గొప్ప వాళ్ళుగా ఎదిగే అవకాశం ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు కదా, పిల్లలు పుట్టినప్పుడు కాదు సంతోషం, వాళ్ళు గొప్పవాళ్ళై ప్రయోజకులై ప్రతి వారి చేత మంచి పేరు తెచ్చుకుంటున్నప్పుడు వాళ్ళని చూసి మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఎవరో కానీ, మీకు విద్య నేర్పినటువంటి గురువులు ఎవరో కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులను పొగిడినప్పుడు కదా వారికి చాలా నిజమైనటువంటి సంతోషం. కాబట్టి ఆ విధంగా మీ పిల్లల ద్వారా మీకు మంచి పేరు రావాలి. అలాగే మీ పిల్లలు కూడా మంచి వాళ్ళుగా, మంచి నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ కలిగి, మంచి మానవతా విలువలు కలిగి ఉండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబడినటువంటి ఇవన్నిట్లోనూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. చక్కగా మీ పిల్లల్ని పెంచండి. మరి వాళ్ళు వస్తువుల కంటే కూడా చాలా విలువైన వాళ్ళు. కాబట్టి వీలైనంత ఎక్కువ సమయం వారితో గడుపుతూ మీరు వారిని ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచే ప్రయత్నం చేస్తారని మేము భావిస్తూ ఉన్నాము. అందరికీ నమస్కారం. మరొక వీడియోలో మరో టాపిక్తో కలుసుకుందాం.